అందరికీ నమస్కారం. నేను ప్రస్తుతం Neelam Shekhar SA bioscience ఎన్ఆర్ఎంలో చేస్తున్నాడు. ఇతను నాకు పెద్దగా పరిచయం అయితే లేదు. మరి సామాజిక మాధ్యమాల ద్వారా మరి నా గురించి తెలుసుకొని మరి నాకు ఒక మంచి శ్రేయోభిలాషిగా ఫ్యాన్ సార్, మీ అభిమాని సార్ అని చెప్పేసి నాకు ఈ మధ్యనే కలవడం జరిగింది. అసలు నా గురించి ఎలా తెలుసుకుండు, నా గురించి మరి ఒక కవిత కూడా అతను రాయడం జరిగింది. మరి ఆ విశేషాలు ఏందో తెలుసుకుందాం. చెప్పండి శేఖర్ సార్, మరి మీరు అసలు నేను ఎలా మీకు అసలు పరిచయం అయినా?
సార్ నమస్కారం అందరికీ. కుక్కడపు Ramesh sir అని అంటే నేను ప్రత్యక్షంగా అయితే నాకు పరిచయం లేదు. కేవలం సామాజిక మాధ్యమాల ద్వారా Ramesh Study circle అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా కాలం నుంచి నేను గమనిస్తున్నా.
sir study songs.
ఎందుకో తెలియదు, ఈ సమాజంలో ఇలాంటి అరుదైన వ్యక్తులు ఉంటారా అని కొద్దిసేపు ఆశ్చర్యం కలిగింది. దానిలో క్రమంగా నేను సార్ని కొంచెం అన్వేషించే క్రమంలో తెలియకుండానే నాకు నేను అభిమానిగా మారిపోయినా సార్ గురించి. ఆ విషయాన్ని మీతో పంచుకోవాలని ఈరోజు నేను మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే నేటి సమాజంలో విలువలు ఉన్న మనుషులు, గురువుల పట్ల సదభిప్రాయం తగ్గిపోతున్న క్రమంలో ఒక ఉత్తమ గురువు ఎలా ఉండాలి అనే దానికి నిదర్శనంగా నాకు వ్యక్తిగతంగా నాకు అనిపించింది మన కుక్కడపు రమేష్ సార్ను చూసిన తర్వాత ఒక మంచి లక్షణాలున్న వ్యక్తి ఇలా ఉండాలి అని అనిపించింది. ఇలాంటి వ్యక్తి గురించి ఈ సమాజానికి చెప్పకపోతే అది సమాజానికి ఒక రకమైన ప్రమాదమే. కాబట్టి ఇలాంటి వ్యక్తుల గురించి తప్పకుండా ఈ సమాజానికి తెలపవలసిన అవసరం ఉంది. దానిలో భాగంగానే సార్ గురించి నాకు అనిపించిన ఒక రెండు లైన్లు మీతో పంచుకోవాలని కోరుకుంటూ, మొదటగా నాకు సార్ని చూడగానే అనిపించిన ఒక చిన్న పాట ఏంటంటే, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కరే ఒక్కరు, యాడమున్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. నిలువెల్ల స్వార్థంబు నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. నేను ఈ పదాలే ఎందుకు గుర్తు చేస్తున్నాను అని అంటే, ఇప్పుడు ఈ సమాజంలో స్వార్థం అనేది నీడలా వెంటాడుతున్నప్పటికీ కూడా మనిషి తన విలువలను కాపాడుకుంటూ ఒక వ్యక్తిగా, నిజంగా ఒక విలువలున్న వ్యక్తిగా ఎలా ఉండాలి అనేది దానికి ప్రత్యక్ష నిదర్శనం మా Ramesh sir. ఆ Ramesh sir గురించి ఒక చిన్న కవిత్వాన్ని మీ ముందు పంచుకోవాలనుకుంటూ, శీర్షిక ఈ తరం విలువల మనిషి ఉత్తమ గురువు కుక్కడపు Ramesh sir. ఈ తరం విలువల మనిషి ఉత్తమ గురువు కుక్కడపు Ramesh sir.
జీతం కొలమానం కాకుండా జీవితాన్ని బోధించే నేటి తరపు విలువలు గల విలువైన గురువు, ఉత్తమ గురువు మా Ramesh sir. జీవన ప్రయాణంలో ఆరోగ్యవంతమైన శరీరాల్లో ఆరోగ్య ఆలోచనలు లోతు తెలిసిన గొప్ప క్రీడాకారుడు మాత్రమే కాదు, ఎందరో క్రీడా యోధులకు మార్గదర్శి మా Ramesh sir. పాటలతో పాఠాలు బోధించే లెక్కలని సైతం లెక్క చేయకుండా రాగాలు పలికించే జ్ఞాన గాయకుడు మా Ramesh sir. నమ్ముకున్న వృత్తిలో న్యాయంగా బతకాలి అంటూ నాణ్యమైన విద్యా మార్పుల కోసం కలం పట్టిన మంచి రచయిత మా Ramesh sir. తన చుట్టూ ఉన్న సామాజిక రుగ్మతల మీద బాల్యం నుంచే పట్టు సాధించి ప్రాపంచిక విషయాల మీద స్పందించే సామాజిక చైతన్యకారుడు మా Ramesh sir. విద్యలో విప్లవాత్మక మార్పు కోసం తపించే నిత్య ఆలోచనల శిఖరం, జ్ఞాన తృష్ణ ఉన్న విద్యావేత్త, ఓ గొప్ప మేధావి మా Ramesh sir. మారుతున్న కాలానికి పెరుగుతున్న సాంకేతికతను ఒడిసిపట్టి సాంకేతిక జ్ఞానాన్ని గట్టిగా పట్టుకొని నేటి తరంతో పోటీ పడుతున్న సాంకేతిక నిపుణుడు మా Ramesh sir. సామాజిక విలువలని, అంశాలని, తన మస్తిష్కపు తలపులను, గత కాలపు స్మృతులను, వ్యక్తులను శాశ్వతంగా బంధించే యూట్యూబర్ మా Ramesh sir. పేదరికంలో పుట్టి పెరిగిన లక్షలు సంపాదించే దారులు కళ్ళ ముందు కనబడుతున్నా విలువలే ప్రాణంగా బ్రతికే ఒక గొప్ప విలువల గల మనిషి మా Ramesh sir. బుడిగ జంగాల కలల నుండి అంతరించిపోయే గ్రామీణ వృత్తుల కలలు, కన్నీటి వెతలను, బాధలను బయటికి తీసి మట్టి మనుషులను పరిచయం చేస్తున్న మహామనిషి మా Ramesh sir. తన చుట్టూ ఉన్న ప్రకృతిని, ప్రకృతి వ్యవసాయాన్ని, పల్లె మనుషుల స్వభావాన్ని నిత్యం శోధించే ఓ గొప్ప శాస్త్రవేత్త మా Ramesh sir. అందరినీ ఆప్యాయంగా అల్లుకుపోయే గుణం ఉన్న గుణవంతుడు. పరిచయస్తుల నుండి ప్రాణ స్నేహితుల వరకు చెలిమి చేసే అందరివాడు మా Ramesh sir. బహుజన గౌడ కులంలో పుట్టిన స్వచ్ఛమైన కల్లుతత్వం గల తాత్విక బంధుత్వ నెనరు మా Ramesh sir. ఎక్కడ కార్యక్రమం జరిగినా విద్య, సైన్సు, సాహిత్యం, సామాజిక అంశం ఏదైనా అన్నీ తానై నిరంతరం శ్రమిస్తున్న మా నిత్య చైతన్య ఉపాధ్యాయుడు మా Ramesh sir. ఈ కవిత్వంలో నేను ఇంకా కొన్ని అంశాలు మిస్ అయి ఉండొచ్చు, కానీ నాకు అనిపించింది ఒకరోజు రాత్రి నిద్ర పట్టని రాత్రి రమేష్ సారే నిత్యం నాలో తట్టి లేపుతూ ఆయన గురించి కళాన్ని ఎట్లయినా నేను ప్రేమని ప్రకటించాలని అనుకున్నా. వాస్తవానికి దీనిలో నా స్వార్థం కానీ లేకపోతే ఇంకా దీన్ని చేస్తే వేరే వాళ్ళకు ఏదన్నా వస్తుందని కూడా ఏం బెనిఫిట్ లేదు. నాకు ఆయన చూసినప్పుడల్లా ఓహో బహుశా నేను కొంచెం ముందు తరంలో పుడితే సార్ లాగానే అని అనుకునే ఫీలింగ్ తోటి ఆయనలో నన్ను చూసుకుంటూ ఆయనంత క్వాలిటీస్ లేకపోయినా ఓహో సార్ని చూసుకుంటూ ఓ ఇలా ఉండాలి అని ఒక అన్నలాగా నాకు తెలియకుండానే ఒక బంధుత్వం అల్లుకుపోయింది మా రమేష్ సారు. ఇలాంటి వ్యక్తులు ఈ సమాజానికి ఈ కాలంలో చాలా అవసరం. ఎందుకనంటే రోజు రోజుకు ఈ సమాజంలో స్వార్థం అనేది, వ్యక్తిగత ఉనికి అనేది నిత్యం ఎక్కువైపోయి ఈ సమాజాన్ని పట్టించుకునే వ్యక్తులు చాలా తక్కువైపోయినారు. కాబట్టి ఇలాంటి వ్యక్తి ఈ సమాజానికి చాలా అవసరం. ఇలాంటి వ్యక్తుల గురించి ఇంకా ప్రపంచానికి చెప్పవలసిన అవసరం మిగతా మంచి మనుషులకు, మంచి వ్యక్తిత్వం ఉన్న వరకు, సమాజ శ్రేయోభిలాషులకు, ఆ సమాజాన్ని కోరుకునే వాళ్ళు, ఈ సంఘ పిపాసులకు అందరికి కూడా ఇలాంటి వ్యక్తి చాలా అవసరం. అసలు ఈ వ్యక్తి నా కళ్ళ ముందు ఉండంటేనే తెలియని ఒక సంతోషాన్ని నాకు వ్యక్తిగతంగా చాలా సంతృప్తిగా అనిపిస్తుంది. ఇలాంటి అవకాశాన్ని నాకు కల్పించిన ఆ రమేష్ సార్కు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
యాక్చువల్గా అంటే Neelam Shekhar సారు నిజానికి మన చిన్నప్పటి నుంచి ఎంతోమందితో తిరుగుతున్నాం, ఎంతోమందితోటి కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ శేఖర్ సార్ తోటి నాకు పెద్దగా అనుబంధం లేదు, పెద్దగా తెలియదు కూడా. మరి నేను పూర్తిగా ప్రత్యక్షంగా తెలియని కాలంలోనే వివిధ మాధ్యమాల ద్వారా, వివిధ వ్యక్తుల ద్వారా తెలుసుకొని, మరి ఒక యాక్చువల్గా నాకు కూడా తెలియదు సార్ సింగర్ అని కూడా, సార్ పాడుతుంటే కూడా మరి ఒక మంచి గాయకునిలా, తర్వాత ఇతని పోస్టింగ్లు చూస్తే మరి నా గురించి శేఖర్ సార్ తెలుసుకున్నట్టే మరి శేఖర్ సార్ గురించి కూడా చాలామంది ఇప్పుడు తిరుమల రెడ్డి సార్ కానీ ఇంకా కొంతమంది చాలామంది కూడా సార్ గురించి కూడా చెప్పడం జరిగింది. అంటే ఒక సమాజం పట్ల, ఒక సమాజం బాగుండాలని సమాజ హితునిగా తని స్టేటస్ పోస్టింగ్స్ కానీ, లేకపోతే సమాజం పట్ల అతను చేస్తున్న ఏదైనా అతనికి ఉన్న జిజ్ఞాస, అంటే ఏదో చేయాలి, ఏదో తెలుసుకోవాలి సమాజం గురించి, సమాజంలో ఉన్న గొప్ప వ్యక్తులను సరే ఎంతో ఎంతో వాళ్ళను అభినందించాలి అనే ఒక గొప్ప మనసున్న వ్యక్తి. అదిగాక నాకు శ్రేయోభిలాషులు అంటే నేను దేవుళ్ళతో సమానంగా భావిస్తాను. ఎందుకంటే మనకు ఎవరైనా అమ్మ నాన్న తర్వాత కొద్ది మందే ఉంటారు శ్రేయోభిలాషులు అంటే. మనం బాగుపడితే సంతోషపడే వాళ్ళు చాలా తక్కువ మంది. సార్ ఇప్పుడు చెప్పినట్టు సమాజంలో విలువల మనుషులు అంటే నేను ఇప్పుడు సార్ చెప్పినట్టు అన్ని క్వాలిటీస్ అవి ఉన్నాయా లేవా అనేది తర్వాత అంశం. సరే, నేను చిన్నప్పటి నుంచి కూడా సరే సమాజంలో ఎంతో కొంత మార్పు కోసం నేను బాగుండాలంటే నా చుట్టూ ఉన్న సమాజం బాగుండాలని తపన ఉన్న వ్యక్తిగా నేనైతే కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాను. సరే, మరి కొద్ది పరిచయంతో అంటే కేవలం మాధ్యమాల ద్వారా లేకపోతే ఇంకేదన్నా సమాచారం జస్ట్ తెలుసుకొని ఇలా ఒక ఇంత గొప్ప కవిత రాయడం అనేది కూడా తల్లి పాడే పురిటి నొప్పులు ఎట్లుంటాయో సాహిత్యంలో కూడా కొన్ని పదాలు రాసేటప్పుడు కూడా నిజానికి అంత కష్టం ఉంటుంది అనేది చాలామంది చెప్తుంటారు. మరి అంతా ఓర్చుకొని ఇన్ని లైన్లుగా నా గురించి రాయడం అనేది అది నేను ఒక ఇలాంటి వ్యక్తి దొరకడం నాకు అదృష్టంగా భావిస్తూ, సరే సమాజంలో ఇంకా నేను చాలా ప్రయాణం చేయాల్సి ఉంది, మనం చేసింది చాలా తక్కువే. మరి ఇలాంటి గొప్ప గొప్ప సరే వ్యక్తులు తర్వాత సమాజ హితులతోటి కలుపుకొని ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని అయితే ఉంటుంది. సరే, ఈరోజు నేను అనుకోకుండా మరి ఆ శేఖర్ సార్ని ప్రత్యక్షంగా కలుసుకొని ఈరోజు ఈ విషయాలు కొన్ని విషయాలు మాత్రం పంచుకున్నాం. సరే, మరో వీడియోలో కూడా మరి సార్ యొక్క జీవిత విశేషాలు ఏందని కూడా మరి సార్ గురించి కూడా నేను పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నా. సారు మరి ప్రస్తుతం అయితే ఎస్ఏ బయోసైన్స్ మామూలు టీచర్గా ఉన్నప్పటికీ మరి సారుకు ఎంతో ఎంతో సాహిత్యం పట్ల, సమాజం పట్ల ఇంకా చాలా ఒక గాయకునిగా కూడా మరి అలాగే ఒక టీచర్, ఆర్పి రీసోర్స్ పర్సన్గా కూడా మరి సార్ పనిచేస్తున్నాడు. మరి అవన్నీ విశేషాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడు కూడా చెప్తుంటాడు మరి ఇలాంటి అంటే మీరే కాదు సార్, ఇంకా సమాజంలో గొప్ప వ్యక్తుల గురించి సమాజాన్ని తెలియజేయాలనేది ఒక దృక్పథం ఉన్న వ్యక్తి. మీరు ఎప్పుడు కలిస్తే అప్పుడు మీ గురించి నాకు చెప్పాలని, నాలుగు మాటలు చెప్పాలని ఉంది సార్ అంటే మరి నేను కూడా ఇక్కడ దాకా రావడం జరిగింది. నాకు కూడా ఇలాంటి వ్యక్తుల గురించి సమాజానికి చెప్పాలి, ఇలాంటి వ్యక్తులను మరి పరిచయం చేయాలి అనే ఉద్దేశంతో నేను సమాజ హితులు అనే కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి ఆ కార్యక్రమంలో భాగంగా నెక్స్ట్ వీడియోలో మరి సార్ యొక్క జీవిత విశేషాలు కూడా తెలుసుకుందాం.
ఇప్పుడు సార్ చెప్పినట్టు సోషల్ మీడియా ద్వారా పరిచయం అయినప్పటికీ వీళ్ళది మునిపంపులే. నేను పనిచేసేది జస్ట్ ఎన్ఆర్ఎం అంటే జర దాటి వీళ్ళ కాంప్లెక్సే ఉంటుంది.
రావణపేట మండలమే పక్కనే, మా ఊరు దాటే రోజు పోతుంది మళ్ళీ మా ఊరు కాంప్లెక్స్
కాబట్టి ఈ సారు పనిచేసే వీళ్ళ పుట్టిన ఊరు కానీ వాళ్ళకి దగ్గర వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా నేను కలిసి అడగడం కూడా జరిగింది.
ఊరు.
అడిగితే వాళ్ళందరూ కూడా ఎవరిని కదిలించినా Ramesh sir అంటే ఒక పాజిటివ్ అటిట్యూడ్ అందరికి కూడా. ఆయన చిన్నప్పటి పేదరికం ఎట్లా గడిచింది, ఆయన ఎంత కష్టపడి చదువుకుండు, ఆ చదువుకొని ఒక లెవెల్ స్థాయికి వచ్చినాక ఎవరు ఉద్యోగం వాళ్ళు చేసుకున్న తర్వాత ఎవరి పర్సనల్ జీవితంలోకి వాళ్ళు వెళ్ళిపోయి ఇంకా అంతే, దాంతో స్టాగ్నేట్ అవుతారు. అయినప్పటికీ అట్లా ఆగకుండా ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలనే ఆయన ఈ ఏజ్లో అంటే చిన్న వయసులో ఉన్నప్పటికీ కూడా సరే 23 ఏళ్ళ సర్వీసు ఉన్నప్పటికీ సార్కి ఈ మధ్య కొత్తగా వచ్చిన వాళ్ళు, కొత్త తరం వాళ్ళు కూడా ఆ యాక్టివ్నెస్ లేదు. వాస్తవానికి సారు ఎంతో శ్రమకు ఓర్చి అది బెంగళూరు నుంచి మొదలు పెట్టుకుంటే హైదరాబాదు పలు ప్రాంతాల్లో వివిధ జిల్లాలలో కూడా ఎక్కడ ఏది మంచి జరిగినా అది కేవలం సమాజం కోసమే. తను వ్యక్తిగతంగా ఎంతో ఖర్చు పెట్టుకొని ఈ వీడియోలకు అయితేంది, ఈ సెట్టింగ్కి అయితేంది, ఇదంతా కూడా తను ఖర్చును భరిస్తూ ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలనే సంకల్పం తనకుంది సార్. నిజంగా మా ఆయుష్ కూడా మీలాంటి వాళ్ళకు ఎక్కువ కలిగి ఈ సమాజం కోసం మీరు ఇంకా చాలా చేయాలని మాకైతే హార్ట్ఫుల్గా అనిపిస్తుంది. దానికి మీరు మాకంటే వయసులో కొంచెం పెద్ద కాబట్టి ఒక అన్నగా, ఒక తమ్మునిగా మా నుంచి కూడా తప్పకుండా ఏది ఉన్నా కానీ మోహాటం లేకుండా మేము మీ అడుగుజాడల్లో తప్పకుండా నడుస్తాం. మీరు మార్గదర్శులు, మీరు పయనీర్. వాస్తవానికి ఒక మనిషిగా ఎట్లుండాలనేది మీరు 100% పయనీరు. మీ అడుగుజాడలో కూడా మేము ఉంటామని మా లాంటి యువత కూడా తప్పకుండా, నేనే కాదు మా ఫ్రెండ్స్ చాలామంది మనల్ని ఫాలో అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ మీకు తప్పకుండా మిమ్మల్ని ఫాలో అవుతాం. అట్లీస్ట్ మన వంతు ప్రయత్నం ఈ సమాజం కోసం ఏదో ఒక చిన్న ప్రయత్నం, అది సక్సెస్ అవుతుందా కాదా అనేది సెకండరీ ప్రయత్నం అంటారు కదా, do the best and prepare for the worst. మన ప్రయత్నం లోపం లేకుండా అద్భుతంగా మన ప్రయత్నం చేస్తే తప్పకుండా ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు ఈ సమాజంలో కొంచెం మార్పునైనా మనం చేసిన వాళ్ళు అవుతామని బలంగా నమ్ముకుంటూ ధన్యవాదాలు sir.
Thank you, thank you Shekhar sir.
Sir, thank you very much sir.
కలుద్దాం next.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.
Thank you sir.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.